కరెంటు విషయంలో మీరు చూస్తే రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ వచ్చిన వెంటనే కరెంటు ఛార్జీలు పెంచను పెంచనని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా.
నూతన సంవత్సరం వేళ ఏపీ ప్రజలకు కూటమి ప్రభుత్వం భారీ కానుక ప్రకటించింది. విద్యుత్ వినియోగదారులకు భారీ ఉపశమనం ఇచ్చే కబురు అందించింది. నాలుగు వేల నాలుగు వందల తొంభై ఏడు కోట్ల రూపాయల ట్రూఅప్ ఛార్జీల భారాన్ని జనంపై మోపకుండా ఆ మొత్తం భరించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. గత సెప్టెంబర్లో తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల రూపాయలకు ట్రూడౌన్ చేసి రికార్డు సృష్టించిన ఏపీ ప్రభుత్వం తాజాగా మరోసారి వినియోగదారులకు ఊరట కలిగించే నిర్ణయం తీసుకుంది. తాము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచబోమంటూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు స్పష్టం చేశారు. ఇచ్చిన మాట ప్రకారం ఏడాదిన్నర కాలంలో ఒక్క రూపాయి కరెంటు భారాన్ని కూడా ప్రజలపై వేయలేదు. పైగా రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నుంచి ట్రూడౌన్లో భాగంగా వినియోగదారులు ఉపయోగించే ఒక్కో యూనిట్పై పదమూడు పైసలు తగ్గిస్తూ వస్తూ వచ్చింది. ఇక తాజాగా సుమారు నాలుగు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్ల భారాన్ని వారిపై మోపకుండా ఉపశమనం కలిగించే నిర్ణయం తీసుకున్నారు.